క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. ప్రియులారా, క్రీస్తునందు విశ్వాసులమైన మనకు జీవితకాల బద్ధ శత్రువు ఎవరు అని ప్రశ్నిస్తే మీ జవాబేమిటి? వెంటనే సాతాన్ అని చెప్పేస్తాం కదా. కానీ ప్రియులారా, నా అనుభవంలో నుండి మిమ్మును బలపరచుటకు నా జవాబు చెప్పాలంటే అది నిస్సందేహంగా మన శరీరమే అయ్యింది. ప్రియులారా, ఎందుకంటారా? మన అతి పరిశుద్ధ దేవుడు వ్రాయించి మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు చూస్తే ప్రతి పరిశుద్ధ భక్తుల్ని పడవేసింది ఈ శరీరమే. ఇది మనం గ్రహించే నిమిత్తం మన తండ్రి ఏది మరుగు చేయక ప్రతి భక్తుని అనుభవాలను మనకు వ్రాయించిచ్చారు. ప్రియులారా, అలాగే కుమారుడైన ఆగూరు తన శరీరంను అదుపులో ఉంచుట కొరకు ఈ రీతిగా దేవుణ్ణి ప్రార్థించారు. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొంచున్నాను. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించుము. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారం నాకు అనుగ్రహించుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. సామెతలు 30వ అధ్యాయం 7 నుంచి 9. ప్రియులారా, ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు ఎక్కువైతే మన శరీరం గర్వంతో నిండుకుంటుంది, దేవుని కృపను మరుస్తుంది. అదే తగ్గితే దేవుని మీదే తిరుగుబడుతుంది. అప్పుడు అరణ్యంలో ఇశ్రాయేలీయులు చేసినట్లుగా అప్పటికీ ఆ అరణ్యంలో వారికి దేవుడు ఏమీ తక్కువ చేయలేదు. వారి కాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళ ఒంటి మీద దుస్తులు మాయలేదు, చినిగిపోలేదు. అయినా వారు దేవునిపై సనుగుతూనే వచ్చారు. కనుకనే ప్రియులారా, మన శరీరంను దాని మనసును సరైన క్రమంలో ఉంచు నిమిత్తం దేవుడు మనకు శ్రమలు అనుమతించి ఆ శ్రమలలో మనకు అనేక అనుభవాలు నేర్పించి మన ఆత్మను ఆనందింపచేస్తారు.